Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. NavaCHAITANYA Competitions చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే కండక్ట్ చేస్తుంది. దీంతో పాటుగా క్విక్ రివిజన్ కోసము యూట్యూబ్లో వీడియో క్లాసెస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు 7వ తరగతి సోషల్లోని 11వ పాఠమైనటువంటి రహదారి భద్రత అనేటువంటి టాపిక్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. దీనికంటే ముందుగా ఎగ్జామ్ సిరీసెస్ గురించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కు వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీరు కనెక్ట్ అయ్యి మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన టాపిక్ వచ్చేసి రహదారి భద్రత. ఓకేనా? మరి రోడ్డుకు అడ్డంగా గీయబడినటువంటి తెలుపు రంగు చారలను మనం ఏమని పిలుస్తాం? జీబ్రా క్రాసింగ్ అంటాం. ఇలా ఉంటాయి కదా రోడ్డుకు. మరి ఈ జీబ్రా క్రాసింగ్ అనేది దేనికి అంటే పాదాచారులు రోడ్డు దాటడానికి ఉద్దేశించబడి, అంటే కాలినడకన వెళ్ళే వాళ్ళు రోడ్డు అవతల వైపుకు వెళ్ళే విధంగా ఇవి సహాయపడతాయి అన్నమాట. నెక్స్ట్ మరి రోడ్డు మధ్యలో 3 లైట్లతో ఒక స్తంభాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ స్తంభం ఏంటి అంటే ట్రాఫిక్ నియంత్రణ కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఒక స్తంభం అన్నమాట. నెక్స్ట్ చూడండి, రోడ్డును ఉపయోగించే పాదాచారులు, వాహనదారులు, వాహనాలు మొదలగునవన్నీ కూడా ఏమని పిలుస్తామంటే రోడ్డు ట్రాఫిక్ అంటాం. మరి ఇందాక ఒక స్తంభం ఉంటుంది, 3 లైట్లు ఉంటాయి అన్నాం కదా. మరి ఏంటి అది అంటే ఎరుపు, ఆరెంజ్, ఆకుపచ్చ, ఈ 3 లైట్లు మనకు కనిపిస్తాయి. మరి ఎరుపు రంగు పడినప్పుడు ఏం చేయాలా? ఆగాలి. ఆరెంజ్ లైట్ పడినప్పుడు వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. అదే ఆకుపచ్చ రంగు లైట్ పడితే ఏంటి? మీరు వెళ్ళొచ్చు అనడానికి అది సంకేతం అన్నమాట. నెక్స్ట్ రహదారి భద్రత అంటున్నాం. చూడండి, రహదారి భద్రత నేటి ప్రపంచంలో రోడ్డు మరియు రవాణా ప్రతి మనిషిని జీవితంలో అంతర్భాగంగా మారాయి కదా. డెఫినెట్లీ మనకు ఏవో ఒక పనులు పడుతూనే ఉంటాయి. డెఫినెట్లీ మనము సమాజంలోకి వస్తాము. రోడ్స్ అనేవి మనం డెఫినెట్లీ యూజ్ చేసుకుంటున్నాం కదా. అది ఏదో ఒక రూపంలో మనము రహదారిని ఉపయోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రవాణా వ్యవస్థ అనేది డెవలప్ అవ్వడం వల్ల ఏమైపోయింది, మనకు డిస్టెన్స్ అనేది తగ్గిపోయింది. ఒకప్పుడు ఒక ఊరు నుంచి ఒక ఊరికి కాలినడకన వెళ్ళాలంటే చాలా టైం పట్టేది. ఇప్పుడు ఏమైపోయింది, వెహికల్స్ రావడం వల్ల చాలా తొందరగా మనం ఏం చేస్తాం, మన గమ్యానికి చేరుకుంటున్నాం అన్నమాట. అదేవిధంగా ఏమవుతుందంటే గమ్యానికి తొందరగా చేరుతున్నాం కానీ చాలా హెవీ ట్రాఫిక్స్ వల్ల ఏమైపోతుంది, చాలా లక్షలాది మంది ఏం చేస్తున్నారు, తమ ప్రాణాలను కోల్పోయేటువంటి సిచ్యువేషన్స్ వచ్చినాయి. ఎందుకంటే హెవీ ట్రాఫిక్స్, అదేవిధంగా వెహికల్స్ ఉన్నా కూడా వాటిని ఎలా వినియోగించుకోవాలో ఏమంటారు, అంత నెగ్లిజెన్సీ డ్రైవింగ్ వల్ల కూడా చాలామంది చనిపోతున్నారు కదా. అదేవిధంగా నెక్స్ట్ చూడండి, సో ప్రతి సంవత్సరం మన భారతదేశంలో కూడా ఎంతోమంది చనిపోతున్నారు అన్నమాట. అయితే అజాగ్రత్త కారణంగా లేదా రహదారి వినియోగదారులకు రహదారి భద్రతపై అవగాహన లేకపోవడం వల్లే ఇట్లాంటి ప్రమాదాలు అనేవి సంభవిస్తున్నాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. జీవనానికి కావలసిన ఇతర ప్రాథమిక నైపుణ్యాల వలె రహదారి భద్రతా విద్య అనేది కూడా చాలా అవసరము. మరి సమర్థవంతమైన రహదారి భద్రతా విద్య విద్యార్థులకు ట్రాఫిక్కు సంబంధించినటువంటి జ్ఞానాన్ని, నైపుణ్యాలను, వైఖరులను పెంపొందించడానికి కావలసిన అవకాశాలను ఏర్పరుస్తుంది. తర్వాత దీనివల్ల ఏమవుతుందంటే ట్రాఫిక్ గురించి మంచి అవగాహన ఏర్పడుతుంది. అదేవిధంగా సురక్షితమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. అదేవిధంగా మంచి ట్రాఫిక్ వాతావరణం అనేది కూడా ఏర్పడుతుంది కదా. అదేవిధంగా మరి వేగ పరిమితులు, మద్యపానం మరియు డ్రైవింగ్ నియమాలు, ట్రాఫిక్ సంకేతాలు మరియు రోడ్ మార్కింగ్ సంకేతాలు వంటి నియంత్రణ వ్యవస్థలకు సంబంధించినది. మరి ఈ రోడ్డు భద్రతా విద్య యొక్క ప్రాముఖ్యతను మనం చూద్దాం. మరి అవగాహన రాహిత్యం మరియు అజాగ్రత్త మున్నగు ఇతర కారణాల వల్ల ప్రజలు ఎక్కువ ప్రమాదాలకు గురవుతున్నారు. మరి రహదారి భద్రతా చర్యలను స్పష్టంగా బోధించడం డెఫినెట్లీ అవసరం అన్నమాట. ప్రమాదాలను నివారించడానికి మాత్రమే కాకుండా సురక్షితమైన, సౌకర్యవంతమైన రహదారి వినియోగానికి కూడా ఇది అవసరము అంటున్నాం. మరి రహదారి భద్రతా విద్య వాహనం నడిపే వ్యక్తులు ముఖ్యంగా ఏ ఏ విషయాల గురించి అవగాహన కలిగి ఉండాలో మనకి ఇక్కడ చూడండి, ఈ డయాగ్రామ్ తెలియజేస్తుంది. మరి సిగ్నల్స్ ఎలా వెళ్ళాలి అనే దాని గురించి తెలియాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, ఇక్కడ లైట్స్ వీటి గురించి, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్సు, అదేవిధంగా సేఫ్టీ, అదేవిధంగా ఇక్కడ జీబ్రా క్రాసింగ్ వచ్చినప్పుడు కూడా స్టాప్ అవ్వాలి అనేటువంటి పాయింట్ మనం ఇక్కడ తెలుసుకోవాలన్నమాట. నెక్స్ట్ చూడండి, మరి రహదారి ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి? చాలామంది మరణిస్తున్నారు డెఫినెట్లీ. ఇది జనరల్ పాయింట్స్, ఇవన్నీ చదువుతా చూడండి. రహదారులపై ప్రమాదాలు అనగా ఏదైనా ఆకస్మిక సంఘటన వలన వాహనం లేదా ప్రయాణికులు ప్రమాదవశాత్తు గాయపడటం లేదా మరణించడం మరియు భౌతిక ఆస్తులకు నష్టం కలగడం వంటివి మనకు రహదారి ప్రమాదాల కిందకి వస్తాయన్నమాట. అధిక శాతం రహదారి ప్రమాదాలు మానవ తప్పిదాల వల్లనే జరుగుతున్నాయి అని చెప్పేసి మరి చాలా సర్వేస్లో కూడా బయటపడింది. చూడండి, మరి గ్రామీణ ప్రాంతాలలో రహదారి ప్రమాదాలకు గల కారణాలు ఏంటి? పట్టణాల్లో అయితే హెవీ ట్రాఫిక్స్ ఉంటాయి, దానివల్ల అవుతుంది. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఏంటి అంటే గేదెలను, మేకలను, గొర్రెలు వంటివి జంతువులను యథేచ్ఛగా వదిలివేయడం వల్ల కూడా మనకు రహదారి ప్రమాదాలు అనేవి జరుగుతాయి. అదేవిధంగా దుమ్ము చక్రాలతో ట్రాక్టర్లను నడపడం వల్ల, ప్రొక్లైనర్ వంటి భారీ వాహనాల వినియోగం వల్ల ఏర్పడే గుంటలు, రహదారులకు ఇరువైపులా మూలల్లో గడ్డివాములను, చెత్తా చెదారాలను పోగుగా చేయడము, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసే సంతలు, మార్కెట్ల వల్ల ఏర్పడే రద్దీ, రోడ్ల మీద ధాన్యపు కుప్పలు ఎండబెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఏమంటారు ప్రమాదాలు గురి కావడానికి ఛాన్సెస్ అన్నమాట. అదే పట్టణ ప్రాంతాల్లో చూస్తే అతివేగము, నిర్లక్ష్య వాహనం నడపడం, మద్యం సేవించి నడపడం, డ్రైవింగ్ చేస్తూ చరవాణిని ఉపయోగించడం, డ్రైవర్ పరధ్యానంగా ఉండడం, రహదారి సంకేతాలను అతిక్రమించడం, సీట్ బెల్టు మరియు హెల్మెట్లు ధరించడం వంటి భద్రతా చర్యలను పాటించకపోవడం, సరైన విధంగా డ్రైవింగ్ చేయకపోవడం మరియు తప్పుడు పద్ధతిలో వాహనాలను అధిగమించడం. అదేవిధంగా చూడండి, ఇవన్నీ కూడా పట్టణ ప్రాంతాల్లో. అయితే ఇంకా రోడ్డు ప్రమాదాలు జరగడానికి ఇతర కారణాలు ఏంటంటే శీతాకాలంలో పట్టే దట్టమైన పొగమంచు కారణంగా వేకువజాములో వాహన ప్రమాదాలు అనేవి జరుగుతాయి. వర్షాకాలంలో గ్రామీణ ప్రాంతాల్లో బురద ఎక్కువ కాబట్టి వాహనాలు జారిపడటం, అదుపు తప్పడం గమనిస్తూనే ఉంటాం. అదే వేసవి కాలంలో అయితే అధిక ఉష్ణోగ్రతల కారణంగా తారు కరగడం వల్ల వాహనాల టైర్లు కూడా వ్యాకోచించడం, టైర్లు అకస్మాత్తుగా పేలి ప్రమాదాలకు గురి కావడం అనేది మనకి జరుగుతుంది అన్నమాట. మరి వీటి యొక్క పర్యవసనాలు ఏమంటారు రహదారి ప్రమాదాల వల్ల జరిగేటువంటి పర్యవసనాలు ఏంటి అంటే తాత్కాలిక లేదా శాశ్వత అంగవైకల్యం సంభవిస్తుంది కదా. కొంతమందికి చిన్న గాయాలతో బయటపడతారు, కొంతమంది కోలుకోలేని విధంగా గాయపడేటువంటి స్థితి ఉంటుంది, కొంతమంది ఈవెన్ మరణించవచ్చు కదా. ప్రాణాలు కోల్పోయినచో వారిపై ఆధారపడినటువంటి కుటుంబం అనేది చిన్న భిన్నం అవుతుంది. అవయవాలు కోల్పోతే వాళ్ళ జీవనాధారం అనేది చాలా దెబ్బతింటుంది. కుటుంబ సభ్యులు అనాథలుగా మారుతారు లేదా కుటుంబాలు అనేవి విచ్ఛిన్నం అవుతాయి. ఓకేనా. మరి ఇక్కడ మనకి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. 2019 భారతదేశం రోడ్డు ప్రమాదాల నివేదికలో మనకి ఏం చెప్తున్నారంటే 18 నుంచి 25 వయస్సున్న వాళ్ళు ఎంతమంది ప్రమాదాలకు గురవుతున్నారంటే 22%. 25 నుంచి 35% సారీ 35 వయస్సు వాళ్ళు ఎంత శాతం గురవుతున్నారంటే 26%. 35 నుంచి 45 అయితే 22%, ఇతరులు వచ్చేసి 30% మంది ప్రమాదాలకు గురవుతున్నారు. ఓకేనా. మరి ఇక్కడ చూడండి, ట్రామా కేర్ అంటే ఏంటి? స్వల్ప లేదా తీవ్ర గాయాల పాలైన క్షతగాత్రులకు హాస్పిటల్కు తీసుకెళ్లిన వెంటనే ఇచ్చేటువంటి తక్షణ చికిత్సనే ట్రామా కేర్ అంటారు. అదే ప్రథమ చికిత్స అంటే ప్రమాదానికి గురైన వ్యక్తికి పూర్తి వైద్య సహాయం అందేలోగా ఇచ్చేటువంటి ప్రాథమిక వైద్యాన్నే మనము ప్రథమ చికిత్స అని పిలుస్తాం. మరి ట్రాఫిక్ పోలీస్, మరి ఈయన యొక్క విధి ఏంటి? రహదారి భద్రత, రద్దీ క్రమబద్ధీకరణ, రహదారి ప్రమాదాల నివారణ వంటి బాధ్యతలను నిర్వహించే వాళ్ళని ట్రాఫిక్ పోలీస్ అంటాం. మరి ట్రాఫిక్ పోలీసుల యొక్క విధులు చూడండి. రహదారి వినియోగంపై ప్రజలకు అవగాహన కల్పించాలి. అదేవిధంగా రహదారి రద్దీని కూడా ఈయన క్రమపరుస్తారు. ప్రమాదాలు జరగకుండా నిరంతరం ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉంటారన్నమాట. ఓకేనా.
అదేవిధంగా క్షతగాత్రులకు అత్యవసర సహాయాన్ని అందిస్తారు. రహదారి నియమాలను ఉల్లంఘించిన వారికి జరిమానా విధిస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు తెలుసా అని ఒక చిన్న పాయింట్స్ ఇవ్వడం జరిగింది. బ్రీత్ ఎనలైజర్ అంటే మద్యం తాగి వాహనాలను నడిపేటువంటి వ్యక్తులను గుర్తించడానికి ఉపయోగించేటువంటి పరికరం. నెక్స్ట్ స్పీడ్ గన్ కెమెరా, రహదారి నియమాలను ఉల్లంఘించి అతివేగంగా ప్రయాణించే వాహనాల వేగాన్ని కొలిచేటువంటి పరికరాన్నే స్పీడ్ గన్ కెమెరా అని పిలుస్తాం. మరి ట్రాఫిక్ యొక్క గుర్తులు, ట్రాఫిక్ యొక్క గుర్తులను మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. తప్పనిసరిగా పాటించాల్సిన గుర్తులు, సమాచార గుర్తులు, హెచ్చరిక గుర్తులు అని చెప్పేసి. మరొకసారి ఇక్కడ కొన్ని మనకు తప్పనిసరిగా పాటించాల్సినటువంటి గుర్తులు చూడండి. ఆగుము, దారి ఇవ్వండి, హారన్ నిషేధం, పాదచారుల నిషేధం, ఓవర్టేకింగ్ నిషేధం. ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయి మనకి, ఇక్కడ జతపరచు చేయాలి. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకు జతపరచంలాగా ఇవ్వడం జరిగింది. ఆగుము అంటే ఏంటి వస్తుంది మనకు అక్కడ స్టాప్ కదా. దారి ఇవ్వండి అన్నప్పుడు మనకు ఏమొస్తుంది, ఇది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హారన్ నిషేధం ఇది. నెక్స్ట్ పాదచారుల నిషేధం. నెక్స్ట్ వచ్చేసి ఓవర్టేకింగ్ నిషేధం ఇక్కడ ఉంది కదా. నెక్స్ట్ చూడండి సమాచార గుర్తులు. ఇది వచ్చేసి ప్లస్ సింబల్ వచ్చేసి మనకి ఏంటి, ప్రథమ చికిత్సా కేంద్రానికి సంబంధించి, ఆసుపత్రి అనేది దీనికి సంబంధించింది. నెక్స్ట్ ఇది వచ్చేసి బస్సులు నిలుపు స్థలము, టెలిఫోన్ సింబల్ వచ్చేసి ప్రజా టెలిఫోన్, మనిషి నడుస్తున్నటువంటిది పాదచారుల సబ్వే. ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఉంటే దీన్ని ఏమంటాము, పాఠశాల ప్రాంతము. అదేవిధంగా ఇది మన కంచెలాగా ఉంది, రైల్వే క్రాసింగ్ అంటాము. ఇది వచ్చేసి పాదచారుల దారి, ఇది వచ్చేసి ఇరుకైన వంతెన, ఇది వచ్చేసి ట్రాఫిక్ సంకేతాలు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రహదారి భద్రతా వారోత్సవాలు అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. మరి జనవరి నెలలో ఈ రహదారి భద్రతా వారోత్సవాలని ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుందన్నమాట. మరి రహదారి భద్రత, డ్రైవింగ్ నియమాలు, హెచ్చరికలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి మరియు మరణాలకు కారణమయ్యేటువంటి రోడ్డు ప్రమాదాలను తగ్గించడానికి రహదారి భద్రతకు సంబంధించినటువంటి వివిధ కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఓకేనా. మరి రహదారి మార్కింగ్ గుర్తులు వినియోగించే విధానం అనేటువంటి పాయింట్ని మనం చూద్దాం ఇక్కడ. మరి Footpath, road divider, zebra crossing road marking గుర్తులుగా పరిగణించబడతాయి. ఓకేనా. ఇవి పెయింట్ చేయబడిన కొన్ని గీతలు మరియు డిజైన్లు లేదా సిమెంట్ బ్లాక్తో రహదారి ఉపరితలంపై నిర్మించబడతాయి. ఇవి ట్రాఫిక్ను సులభతరం చేస్తాయి. అందులో భాగంగా ఫస్ట్ మనము ఫుట్పాత్ గురించి చూద్దాం. ఫుట్పాత్ అనేది ఏంటి అంటే పాదచారులు నడవడానికి ఉద్దేశించబడినది. సిమెంట్ బాక్స్తో లేదా పెయింట్ చేయబడినటువంటి లైన్లతో వేరు చేయబడిన రహదారి భాగాలలో ఇది ఒకటి. ఇది రహదారికి ఇరువైపులా ఏర్పాటు చేయబడి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రోడ్డు డివైడర్. ఇది సిమెంటు దిమ్మలతో లేదా పెయింట్తో రోడ్డును రెండు లేదా అంతకంటే ఎక్కువ భాగాలుగా విభజించడానికి ఏర్పాటు చేయబడుతుంది. రోడ్డు డివైడర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ట్రాఫిక్ అనేది గందరగోళం మరియు రోడ్డు ప్రమాదాలను నివారించడము. నెక్స్ట్ వచ్చేసి జీబ్రా క్రాసింగ్ అంటున్నాం. ఇది రోడ్డుకు సమాంతరంగా చిత్రించిన ప్రత్యామ్నాయ నలుపు మరియు తెలుపు చారలు. సాధారణంగా వీటిని జీబ్రా క్రాసింగ్ అని పిలుస్తాం. ఇవి పాదాచారులు రోడ్డును ఒకవైపు నుండి మరొక వైపుకు దాటడానికి ఉద్దేశించబడినవి. ఓకేనా? మరి రోడ్డు భద్రతా చర్యలు అంటున్నాం. పాదాచారుల భద్రత. రహదారులు మరియు కాలిబాటల వినియోగించుకునేటువంటి వ్యక్తిని మనం ఏమని పిలుస్తామంటే పాదాచారుడు అంటాం. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రమాదం జరగడానికి పాదాచారులు కారణం కావచ్చు. కాబట్టి పాదాచారులు రహదారులపై నడిచేటప్పుడు ఎల్లప్పుడూ ఫుట్పాత్లను వినియోగించడం వల్ల పాదాచారులు రోడ్డు అంచుల వెంబడి నడవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? చూడండి, రోడ్డు అంచుల వెంబడి నుండి దూరంగా ఉండడం తద్వారా ఏదైనా వాహనం ఢీకొట్టే వెళ్ళేటువంటి ప్రమాదాన్ని నివారించవచ్చు. మరి కాలిబాట లేని చోట పాదచారుడు ఏమి చేయాలి? ఏం చేయాలంటే ఎదురుగా వాహనాలు వచ్చే విధంగా ఉన్న రోడ్డు వైపున పూర్తిగా చివరి అంచున నడవడం వలన పొరపాటున జరగబోయే ప్రమాదాల నుండి తప్పించుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి తెరచి ఉన్న డ్రైనేజ్ కాలువలు, గుంతలు, పండ్లు మరియు కూరగాయలు తొక్కలు వంటి వాటిని గమనించుకోవాలి. వేగంగా వెళ్ళే వాహనాల వలన ప్రమాదం ఉంటుంది కాబట్టి రహదారులపై ఆడుకోకూడదు. ఇతరులకు అసౌకర్యం కలగవచ్చు కాబట్టి ఫుట్పాత్లపై ఆడుకోరాదు. అపరిచితుల వాహనాలను ఎక్కకూడదు. కిడ్నాప్కు గురి కావడం, గాయపరచబడడం వంటి రూపాల్లో ఇది మీకు ప్రమాదం జరగవచ్చు. కాబట్టి నెక్స్ట్ ఇంకా జీబ్రా క్రాసింగ్ వద్ద మాత్రమే రోడ్లు దాటాలి. జీబ్రా క్రాసింగ్ లేని సమయాల్లో రెండు వైపులా రోడ్డు కనిపించే విధంగా ఉన్న సురక్షిత ప్రదేశం వద్ద రోడ్డు దాటాలి. ప్రమాదకర మలుపు వద్ద రోడ్డు దాటకూడదు. రైల్వే ట్రాక్పై ఎప్పుడూ నడవరాదు. ఎల్లప్పుడూ ఓవర్ బ్రిడ్జ్లను ఉపయోగించాలి. ఒకవేళ ఓవర్ బ్రిడ్జ్ లేకపోతే గేటు తెరుచుకునే వరకు ఎదురు చూసి గేటు దాటాలి. ఓకేనా? మరి రోడ్డు దాటడంలో శిక్షణని ఏమని పిలుస్తామంటే కెర్బ్ డ్రిల్ అంటాం. చిన్నపిల్లలు రహదారిని దాటుటకు ఆచరించాల్సినటువంటి ఒక పద్ధతి అనమాట. ఏంటి అంటే కాలిబాట అంచు వద్ద ఆగాలి. మీ కుడి చేతి వైపు చూడాలి, మీ ఎడమ చేతి వైపు చూడాలి, మళ్ళీ మీ కుడి చేతి వైపు గమనించాలి. రహదారులపై వాహనాలు వెళ్ళేటప్పుడు రోడ్డు వెంబడి నేరుగా నడవాలి, పరిగెత్తకూడదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎదురుగా ఏవైనా వాహనాలు వస్తున్నాయేమో గమనించుకోవాలి. డ్రైవర్ మిమ్మల్ని గమనించేటట్లుగా రోడ్డు దాటండి. అవకాశం ఉన్న చోట రోడ్డు దాటడానికి సబ్వేవులను మరియు ఓవర్ బ్రిడ్జ్లను ఉపయోగించండి. ఓకేనా?
మరి సురక్షితంగా సైకిల్ నడపడం చూడండి, రోడ్డుకు ఒకవైపున అంచు వెంబడి సైకిల్ నడపండి. సైకిల్ ట్రాక్ ఉంటే తప్పనిసరిగా ఉపయోగించండి. సైకిల్ నడిపేవారు రోడ్డుకు ఎడమ వైపున ఫుట్పాత్కు దగ్గరగా ఉండేటట్టు చూడటంతో పాటు కాలువలు, మూసి ఉంచిన డ్రైనేజీ గుంతలను గమనించుకుంటూ జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. ఎక్కువగా రద్దీ ఉన్న మార్గాలను వదిలివేయాలి. రహదారులు భారీ వాహనాలు తగిన దూరంలో ప్రయాణించాలి. లేనిచో ఆ వాహనాల వేగం వలన కలిగే పీడనం వలన సైకిల్ నడిపేవారు సమతుల్యతను కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి వేగంగా సైకిల్ నడపరాదు. ప్రత్యేకించి రహదారులు తడిగా ఉన్నప్పుడు అసలే వేగంగా నడపరాదు. నెక్స్ట్, ప్రయాణం మొదలుపెట్టే ముందు ఆగడం, మలుపు తీసుకోవడం వంటి సమయాల్లో చేతి సంజ్ఞలు ఇవ్వడం ద్వారా మీ కదలికలు ఇతరులకు తెలియజేయాలి. సురక్షితంగా ఉన్నప్పుడు మాత్రమే ముందుకు కదలాలి. రహదారి కూడళ్లలో ఉన్న ట్రాఫిక్ సిగ్నల్స్ను తప్పనిసరిగా పాటించాలి. ఎరుపు రంగు సిగ్నల్ దాటి వెళ్ళరాదు. రహదారులు కలిసే చోట సైకిల్ను నిదానంగా నడపాలి. నెక్స్ట్ వచ్చేసి కూడళ్ళు, రహదారులు కలిసే చోట వాహనాల కదలికలను గమనిస్తూ తగిన అవకాశం ఉన్నప్పుడు మాత్రమే రోడ్డును దాటాలి. రాత్రిపూట ప్రయాణంలో లైట్ లేదా రిఫ్లెక్టర్ ఉండేటట్లు చూసుకోవాలి. అన్ని రహదారుల సంజ్ఞల గురించి అవగాహన కలిగి ఉండటం, రోడ్డుపై ప్రయాణించే సమయంలో నియమాలను తప్పనిసరిగా ఆచరించడం వంటివి అత్యంత ముఖ్యమైనటువంటి అంశాలన్నమాట. మరి సురక్షితమైనటువంటి ప్రయాణం అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఏంటి సురక్షితమైన ప్రయాణం అంటే, కదులుతున్న ఆటో, కారు, బస్సు నుండి ఎక్కడం లేదా దిగడం చేయకూడదు. ఎల్లప్పుడూ ఎడమ వైపున ఫుట్పాత్కి పైకి దిగేలా చూసుకోవాలి. వాహన చోదకుని ఏకాగ్రతకు ఆటంకం కలిగించకూడదు. పరిమితికి మించి ఎక్కువ మంది ఉన్న ఆటో, బస్సులలో ప్రయాణం చేయకూడదు. వాహనానికి ఉన్న అన్ని డోర్లు సరిగా వేసి ఉన్నదా లేదా అనేది మనము గమనించుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, చేతులు కానీ తల కానీ బయట పెట్టకూడదు. ప్రయాణ సమయంలో తప్పనిసరిగా సీటు బెల్ట్ను ధరించాలి. బస్సు కోసం వేచి ఉన్న సమయంలో ఎల్లప్పుడూ క్యూలో నిలబడాలి. రోడ్డుపై కాకుండా ఫుట్పాత్లపై మాత్రమే నిలబడాలి. బస్సులో సీటు పొందడం కొరకు ఒకరినొకరు తోసుకోకూడదు. అన్నీ మనం చేసేదానికి ఆపోజిట్ ఉన్నాయి కదా. నెక్స్ట్ చూడండి, బస్సు దిగిన వెంటనే అది దాటుకొని వెళ్ళే వరకు వేచి ఉండి తర్వాత కదలాలి. సురక్షిత ప్రదేశం వద్దనే రోడ్డు దాటాలి. కెర్బ్స్ అంటే ఏంటి? మనం సురక్షితంగా రహదారి దాటడానికి చిన్నారులకు ఇచ్చేటువంటి శిక్షణ అన్నాం కదా. ఈ కెర్బ్స్ను తప్పనిసరిగా తీసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్, కదులుతున్న బస్సును ఎక్కడం లేదా దిగడం వంటివి చేయరాదు. నెక్స్ట్ వచ్చేసి రోడ్డు రహదారి భద్రతా క్లబ్.
రహదారి భద్రతా క్లబ్బు లాంఛనంగా జనవరి 2010లో మొదట ఢిల్లీలో దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఈ క్లబ్ యొక్క లక్ష్యం ఏంటి అంటే రహదారి భద్రతా కార్యకలాపాలలో పాఠశాలలను చురుకుగా భాగస్వామ్యం చేయడం మరియు వారి భద్రతా కార్యకలాపాల్లో పాల్గొనేలా చూడడము. మరి మోటారు వాహనాలు నడపడానికి కనీస వయోపరిమితి ఎంత అంటే 18 సంవత్సరాలు. అదే రవాణా వాహనాలు నడపడానికి కనీస వయోపరిమితి ఎంత అంటే 25 సంవత్సరాలు. ఓకేనా? మరి ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ లెసన్లో ఉన్నటువంటివి. మరి మళ్ళీ రేపు మరొక వీడియోతో మరొక లెసన్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.